హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు హండ్రెడ్ టీవీ నేను విజాను ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాం ఆ టూ డేస్ బ్యాక్ భారత మాతకు మహాభారతి అన్న కార్యక్రమం జరిగింది ఆ కార్యక్రమంలో టూ బోట్స్ అనేవి రెండు బోట్లు అనేవి అగ్ని ప్రమాదం జరగడం జరిగింది అగ్ని ప్రమాదంలో ఒక అబ్బాయి చిక్కుకుపోవడం అయితే జరిగింది అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పుడు ఆ అబ్బాయి హుస్సేన్ సాగర్ లోకి దూకడం జరిగింది ఆ అబ్బాయి తల్లిదండ్రులు ప్రశ్నిస్తే గనక అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పుడు దూకేసినాడు చెప్తున్నారు ఆ మా అబ్బాయికి ఈత రాదు అని కూడా చెప్తున్నారు ఒకసారి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి పెట్టిండ్రా ఒక్కటే మాకు కావాలి మూడు రోజుల నుంచి ఎత్తుకుతుంటే మంచిగా అనిపిస్తలేడంటే మరి ఇన్ని రోజుల నుంచి ఎవడన్నా ఉంటుండొచ్చు నాన్ల మరి పోలీసు వాళ్ళు అయినా వీళ్ళైనా కూడా మరి లోపల దించినాము చూపిస్తున్నాము అని అంటుండ్రు మరి అర్ధగంట అన్నారు అడు ఎవడ వస్తే అర్ధ గంటలు దేవులు పెడతామన్నారు ఇంతవరకు లేరమ్మా మూడు రోజుల నుంచి ఇంతకరం మేము కొట్టుకొని బతుకుని సచు కూడా ఉంటే మా కొడుకులు కోడళ్ళు మా మన్మలు మనమరాము మా మన్మడు వాళ్ళ కొడుకులు బిడ్డలు కూడా ఇట్లనే బతుకుంటారా మమ్మల్ని ఏం ఏమనుకుంటున్నారు ఈ కంటే అద్వాళ్ళం చూస్తుండ్రు మా బతుకులు ఏం చేద్దామంటే మా కొడుకు ఆటో నడిపిస్తాడు మేము కూలీలు చేసుకొని బతుకుతాము అప్పులు సప్పులు చేసి మంచిగా మన మనకి చదువుకున్న ఇరవై రెండు ఏళ్ళ కొడుకు డ్యూట్ వచ్చే సమయంలో మేము ఎట్లా బతకాలి అంతే కొడుకు పోయినాక మా సావులే కదా చూసేది నిన్న కూడా చెప్పినాం మేము మా మనిషి మాకు దొరికేదాకా మేము ఏం మాట్లాడమే కంప్లైంట్ ఇవ్వము తర్వాత మేము చూసుకుంటాము సాయంత్రం వరకు మేము కూడా చచ్చిపోతామని కూడా అమ్మ మాకేదో ఒక న్యాయం కావాలి సాయం కావాలి అందరు వచ్చి మాట్లాడాలి ఇంతవరకు మూడు రోజుల నుంచి ఒక్క కొడుకులు లేరు బిడ్డలు లేరు ఎవరు లేరు వాళ్ళ బిడ్డలు కొడుకులు చచ్చిపోతే తింటే ఊకుంటారా మా గరీబో వాళ్ళ కడుపులు కాల్సి ఎంత బాగుపడతారు ఎవ్వరొక్కడు ఫోన్ చేసి అయినా కూడా వాళ్ళే ఏడు ఎత్తుకున్నా చెప్పి ఫోన్ చేసి చెప్పే లేరా పెద్దోడే లేడు ఎప్పుడు చూడు వాళ్ళు అంతా కడుకున్నారా లోపల ఏడుండో ఏమో మరి ఆ బాబు అలా కన్న కడుపు అలా సదా మనం గుర్తుందిరా చూసుకోవాలని పెద్దోళ్ళ బిడ్డలు పో తింటే చూస్తారా ఎందుకని పట్టించుకుంటలేరు ఇంత అన్యాయం చేస్తుండ్రు ఇంత బా పని చేస్తున్నారు మా గరీబు వాళ్ళని మా సాగు చూస్తారా మీరు మా సాగు చూసి ఎంత బాగుపడతారు మాకు అంతకు పెళ్ళ పిల్లలు ఉండరు మా అవసరం మా కలకల కూడా మాకు అన్యాయం చేసేలా ముడుతుంది పిల్ల పిల్ల తలా ముడుతుంది మా గరీబీ పరిస్థితి అమ్మా మమ్మల్ని ఇంత ఏడు మా అన్నమాన మాకు కావాలి దొరతడా దొరకడా అయ్యాటి వరకు అలా దొరకకపోతే మాత్రం మేము ఊక్కం ఈ ఉంటాం మాకు టెంట్కి ఇంటి అవసరమే లేదు మూడు రోజుల నుంచి వస్తుంటే కొన్ని ముందక్కడికి వచ్చి మాట్లాడింది లేదు ఇప్పుడు మాకు టెంట్ ఎందుకమ్మా ఇవాళ ఇంట్లోనే వస్తాం మేము మాకు ఇవ్వాలడు వరకు మా అనవడి ఇట్లా రాకపోతే మాత్రం మేము ఊక్కం ఇక ఏం చేయాలో చేస్తాం కానీ మేము భరింపలేమమ్మా ఇవి వస్తాడు వస్తాడు ఇవి వస్తాడు అని ఎత్తుకుతున్నాం అంటారు మీరే మీద ఎత్తుకుతుండ్రా లోపల మిషన్లు పెట్టినా అంటారు మిషన్లు పెడితే అర్ధ గంటలు దొరుకుతాను అన్నోడేయడం ఇంతవరకు మా బాధలు మా కష్టాలు కూల్ చేసుకుంటే బ్రతకట వాళ్ళం మేము మనల్ని ఇంత అవసరం వ్యక్తి ఒక్కడు సాయం చేస్తా లేడు ఒక్కడు ముందుకు వచ్చి అమ్మ మీరు బాధ పడుతురు కలిసి పడుతున్నారు మా కొడుకుని కోడల్ని మమ్మల్ని ఓదార్చి ఒక్క మాట ఎప్పినళ్ళు లేదమ్మా వాళ్ళకి న్యాయం కాను పెద్ద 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 అయితే ఏముందమ్మా మా బాణాలు తీసుకొని పెట్టుకుంటారా మా దగ్గర మేము అన్నవాడు అంటే కూడా ఒక్కడింత వరకు లేడు మూడు రోజుల నుంచి సావని అనే మా సావృతి వాళ్ళు ఎంత బాగుపడతారమ్మా అటువంటి అప్పుడు అమ్మ మాకు సాయం కావాలి మాకు న్యాయం మాట్లాడండి మా మనమడి రావాలా మా రావాలే రావాలి పెద్దవాడు వచ్చి ఫోన్ చేసి మాట్లాడతాడు అందులో అందులో ఉన్నాడా లేడా అనేది దాచి పెట్టినరా అది కావాలా మాకు అసలు దాంట్లో పడిపోయాడని ఎవరు చెప్పారు మీకు చెప్పినారు కదమ్మా పటాకులు కాలుస్తుంటే పిల్లలు అలా అది దుకిన్రేట నేను కీత రాదు అలా ఉన్నాడు అని చెప్పిండ్రమ్మ కలిసిపోయినరు కదమ్మా చూస్తున్నాడు అలానే ఉండడు అట్లా అందుకోసము ఉన్నాడు ఉన్నాడా లేడా పోలీసు వాళ్ళు ఏమంటారు పొద్దున ఉన్నాడమ్మా లోపల ఉన్నాడు దిగుతుండ్రు ఇవ్వాలని నలుగురు చూపించినప్పుడు నాకు చూపించి నలుగురు లోపల మిషన్ పెట్టి ఎత్తుకుతుండ్రమ్మ గంట సేపట్లో దొరుకుతాడు అని అంటే ఇప్పుడు ఎందుకు తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు వరకు ఏది లేదు మీరేమి తిరుగుతుండ్రు అయిపోయాయి మరి ఎవరు ఎందుకు దొరుకుతలేదని లేదా అని అడిగిన వాళ్ళు లేరు వచ్చిన వాళ్ళు ఇదే ఒక్కడైతుంది అమ్మ మూడు రోజుల నుంచి మాకు ఈ చెప్పుడు చెప్పుడు మా నెత్తిపోతుంది మా దమ్మ ఖరాబ్ అవుతుంది కడుపు గంజి లేదు కంటి నిద్ర లేదు రోజు అన్న ఎవడో ఉన్నాడట ఆడవో అర్ధ గంటలు తీసుకొస్తాడని చెప్పిండు ఆయన పేరు ఏం పేరు ఆయన వచ్చిండమ్మా ఎత్తుకుతుండ ఏడమ్మ ఇంతవరకు ఏడి ఆయన వచ్చేదాకా తిరుపతి పోయిందో ఉన్నారు రాత్రి వచ్చిండు ఉన్నాడు రాత్రి వచ్చినోడు తొమ్మిది గంటల దిగినోడు ఇంత టైం అవుతుంది మరేడి ఎర్రసేపట్లో ఎత్తుకుతాడమ్మా పట్టుకొస్తాడు పోలీసు ఆయన ఏమంటుండదునా ఉన్నాడమ్మా అల్లేనే ఉన్నాడు అని చెప్పిండు నేను ఖచ్చితంగా అడిగితే ఉన్నాడమ్మా అల్లేనే ఉన్నాడు అని చెప్తాడు మరి అల్లనే ఉంటే ఎందుకు దొరుకుతలేడు చెప్పమ్మా లేని వాళ్ళ పిల్లలు చేస్తున్నారు అదే ఇట్లా చేస్తే న్యాయం ఉంటది అమ్మి అదే అంటుందమ్మా కిషన్ రెడ్డి బిడ్డ గాని కొడుకు గాని ఇంకా పెద్ద ఎమ్మెల్యే గాని ఎవరు కాని ఆయన బిడ్డల కొడుకులకు కూడా ఇట్లా అయితే మాత్రం అందరూ మాకు కడుపులు కావా మేము కష్టపడి ఉప్పరి పని బాయిదోడ పోయి పని చేసుకుని తిండి రా మీ లెక్క కష్టాలు లేకుండా ఈ సొమ్ములు ఆ సొమ్ములు గవర్నమెంట్ సొమ్ము తిని మేము బతలేము ఎక్కడికి కష్టం ఉన్నా తింటున్నాం లేని నాడు అంటున్నాం మా బతుకులకు మాకు సాయం చేస్తే మాకెంత పేరు ది దేశానికి ఎంత పేరు ఉంటుందా ఒక్కడొచ్చి మమ్మల్ని అడుగుతా లేరు మా అవసరం మా కలకల మీకు ముట్ట మా పిల్ల పిల్ల తరానికి మేము కష్టపడి ఉన్నాయి అప్పులు చేసుకొని అంతే కొడుకు చదివిచ్చినామమ్మా చదువుకొని రేపు డ్యూటీలు చేసి అమ్మాయిని దాస్తాడు మమ్మల్ని దాస్తాడు అని ఆశపడము అంతే ఎత్తు కొడుకు పోయిందంటే మేము ఇంత బాధపడితే ఎవడు ముందుకు వస్తలేడు దేని గురించి దేని గురించి వస్తలేరు వాళ్ళ అమ్మలు అక్కలు చెల్లెళ్ళు అందరు లేరా వాళ్ళ ఉంటే అట్టే ఉంటారా మాకు కడుపులు కావా ఎప్పుడు చేస్తారో చెయ్యని అమ్మ ఎప్పుడు ఇవాళ మాత్రము నా మనమడు బయటకి రాకపోతే మాత్రం ఇంకా వేరే తిరగ చేస్తాం ఇక మేము అంతే అమ్మా ఇక మాకు ఓపికలు లేవమ్మా ఓపికలు లేవు మాకు కడుపు గంజ లేదు కంటినీధులు లేదు ఈ ఎండలు చేసే పరిస్థితి ఉందంటారా ఏం చేస్తాము మేము మా మన్మడు వచ్చినాకనే లెక్క మా మనమడు పై వచ్చినాకనే లెక్క ఉన్నాడా లేడా వాళ్ళ మాకు తెలవాలి బతికిండా ఇక్కడ తీసుకుపోయి దాచిపెట్టిండ్రా మన్మడైతే నిన్న మూడు రోజులు ఇవాటికి నీడికి వచ్చి నీళ్లు లేవు నీళ్ళు లేవు ఏది లేదు ఇది వరకు ఇంకా మా బాబుది జాడ తెలుస్తుంది ఎంకరేలు చేస్తున్నాం అంటారు అది చూస్తున్నాం ఇది చేస్తున్నాం అంటారు ఇది వరకు ఇంకా పత్త తెలుస్తుంది మరి ఉన్నాడా ఎటు ఉన్నాడో ఎటు ఏ ఉండదు కూడా తెలుస్తుంది దయచేసి మా బాబుని మాకు ఒప్ప చెప్పండి మా మనమని ఇట్లా మాకు అదే కావాలి మాకు ఏది లేదు బాబు చూస్తున్నాం ఎత్తుకుతున్నాం కాదు వాళ్ళు చూస్తుండ్రు చూస్తలేరు మా మనమడి మూడు రోజుల నుంచి మళ్ళీ పడితే ఎవరు పట్టించుకుంటలేరు చూస్తలేరు ఏ పెద్ద పెద్ద వాళ్ళు రాలేదు పిల్లగాడు ఏమైందని అడుగుతలేరు మాకు మా బాధ తెల్లని దాకా పొందేదాకా మూడు రోజుల నుంచి పడుకున్నాం ఒక్కళ్ళు వచ్చి అమ్మ మీరు బాధ పడుతుండ్రా ఏమైందని అంటలేరు దేవునికి ఎరక మిమ్మల్ని వాడి చచ్చిపోతామని చెప్తే కూడా ఒక్కరు వచ్చి కూడా ఏందమ్మ మీరు బాధపడుతున్నా అంటలేరు నా కొడుకు అటు నడిపిస్తుంటాడు పిల్లగా చదువుకుంటూ రూటికి కొడుకు చేతికి వచ్చిన కొడుకు కొడుకు మా పానాలు ఎట్లుంటాయమ్మా మా బతుకులు ఇప్పుడు సహాయకారం చేసి ఇట్లా మాట్లాడటోళ్ళు లోకం లేన ఉండరా పెద్ద ఇంత అన్నాయమ్మా అమ్మ మా బతుకులు చేసిండు ఎట్లా చేయాలమ్మా మాకు సాయం కావాల సాయం కావాలి మా మన్మని తీసి మాకు చూపియ్యాలి మాకు కావాలి అయ్యేదాకా మేము ఊకోము ఏడికైతే ఆడికైంది మా పానాలు పోయినా సరే కానీ మాకు మా మన్మని చూపించాలి ఎత్తుకుతున్నాం ఎత్తుకుతున్నాం అంటూ ఇంకా దొరుకుతలేదు అంటున్నారు మూడు రోజుల నుంచి మా కంట్లో ఒత్తులు పెట్టుకొని మా పానాలు కూడా పోతేన్నాయి వాడు ఇంతవరకు వరకు వస్తా లేడు అరే వస్తాడమ్మా దొరుకుతాడు చెప్పిన చేసిన చేసినోడు లేరు పిచ్చోళ్ళు లెక్క కూర్చుంటున్నాం పోతున్నాం మేటుస్తున్నాం వస్తున్నాం చదువు అయిపోయిందండి చదువు అయిపోతుంది ఇక డ్యూటీ వస్తుంది అని అన్నాడు చదువు అయిపోతుంది అడుగు మా కూడా అడుగుతున్నాయి ఇక్కడికి బాబు చెప్పలేదు వస్తుందని తెలుసులే మాములుగా బయటికి పోయేసి వస్తా అని చెప్పిండు అంతే నాకు బయటికి పోయినాక ఫోన్ చేసిన ఇక్కడికి వచ్చిన ఫోన్ చేస్తే తేడున్నంటే ట్యాంక్ బండ్కాడు అని చెప్పిండు వస్తా అని చెప్పిండే పది ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇక స్విచ్ ఆఫ్ అని వచ్చింది నా కొడుకు నాకు కావాలి కొడుకు నాకు మంచిగా సేఫ్టీగా రావాలి మీ ఒక్కడే ఉన్నాడంట ఇంకెవరైనా ఉన్నారంట ఒక్కడే కొడుకేదే త్రీ డేస్ లోపల పంపించామని చెప్తుంది పోలీసులు మిషన్ తొమ్మిది గంటల నుంచి ఇంతవరకు ఏది లేదు తిరుగుతుండ్రు మీద ఉన్నాడా లేడా అని కూడా చెప్తా తెలుస్తుంది తెలుస్తులు పట్టించుకుంటలేరమ్మా ఎట్లా నా ఎట్లా ఎట్లొస్తాడు అమ్మా అందులోకి వెళ్ళి కిందికి పోయి చూసినాక దొరకాడు అమ్మ చెప్పు ఎంత అన్యాయం చేస్తుండ్రమ్మ మాకు మా ఎంత మాకు అంత ఎత్తు కొడుకు వేడు దొరుకుతాడమ్మ మాకు మంచి చదువుకున్నవాడు డ్యూటీ చేసి తల్లిదండ్రిని మమ్మల్ని మా మనమడు అత్తాడు కదా అని ఆశ పెడటం గానీ ఇట్లా నోట్ల మన పోసి ఇట్ల అవుతాడని అనుకోలేదమ్మా మేము ఇట్లా అనుకోలే కొలువు చేసి సాత్తది అమ్మ కొడుకు ఆటో నేను నేనున్న చదువు అయిపోతుందమ్మా నాకు డ్యూటీ మంచి డ్యూటీలు వస్తున్నాయి నేను డ్యూటీ చేసుకొని మిమ్మల్ని చేద్దా అని అన్నోడు ఎక్కడ పోయినాడు ఆ దోస్తులు తీసుకొని వచ్చి అందులో పటాకులు పెట్టి వానికి ఇచ్చేసారంటే మేము నమ్ముతలేమమ్మా వాడు వస్తున్నాము వస్తామ్మా పది గంటల వరకు అన్నాడు ఇంత వరకు లేడు కొడుకు అదే మాట ఇంతవరకు నా మన్మడి రాలేదు నా కోడలు కొడుకు ఈ పరిస్థితి అయిపోతున్నారు బతుకులమ్మ అటువక్కులు చేసుకుని చేసుకొని బతికేటోళ్ళం గారి బోల్లం మేము మాకు సాయం కావాలమ్మా మాకు న్యాయం కావాలి సాయం కావాలి నా మనమడి కావాలి ఏదైనా చెప్దా అనుకుంటున్నారు అనుకుంటేలే ఇప్పుడు మా మన్మడి వచ్చినాక చూసుకుంటాం ఇప్పుడు ఏమనమ్మ మా మన్మడ రావాలి వచ్చినాక మేము తర్వాత ఏం చేయాలని నాకు చేస్తాం అంతే అమ్మ మేము అదే తలుచుకున్నాం మా మన్మడ వచ్చేదాకా ఇప్పుడు ఏమనం తర్వాత ఏం మాట్లాడాలి ఏం చేయాలి మేము ఏదాకంటే దాకా పోతాం అమ్మ అంతే గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలని ఇంకా తర్వాత ఇప్పుడు పిల్లగాడు మా మన్మడి వచ్చినాక మా మన కావాలి మా మన్మడు మాకు కావాలి అంతే మేము మంచి నీళ్ళు లేకుండా తల్లి కొడుకు మా కొడుకులు ఎట్లా సోకా వాడుతురు ఎవ్వరు గాని గిట్లొచ్చి గిట్లా మీ బాధ ఏంది మీ పరిస్థితి ఏందని కూడా అడిగేటోళ్ళు లేరు వస్తురు ఇవే వీడియోలు తీస్తురు పోతురు కానీ ఇవే అయితున్నాయి కాని మళ్ళీ వచ్చి కూడా ఎవరు ఎంక్వైరీ చేస్తారు లేరు మమ్మల్ని అడిగేటోళ్ళు ఇవ్వరు లేరు మాకు ఏం లేదు దయచేసి మా బాబుని మాకు గొప్ప చెప్పండి మా చెప్పండి ఎందుకంటే సరే ఇక్కడ అబ్బాయి అజయ్ అన్న అబ్బాయి దీంట్లో మునిగిపోవడం జరిగింది కదా మరి తల్లిదండ్రులు మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇక్కడే కుటుంబం మొత్తం ఇక్కడే కాపలాగా సగ కూర్చున్నారు వాళ్ళు చూస్తే చెట్టు కూర్చున్నారు కానీ వాళ్ళకి ఏం వసతులు ఇది సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాం నిర్వహించింది స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది టూరిజం డిపార్ట్మెంట్ వీళ్ళకి సహకరించి వీళ్ళందరినీ కలిసి వీళ్ళందరూ ఏ రెస్పాన్సిబిలిటీ లేకుండా ఏ రెస్ ఇప్పటి వరకు మూడో రోజు అవుతుంది ఇరవై ఆరో తారీఖు నైట్లు అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మూడు రోజులు మూడు రోజుల నుంచి ఇక్కడ ఏ అధికారి రావడం గాని పరవశించడం గాని పది పదిహేను మంది విద్య ఇంట్లో ఇంజూర్ అయ్యిండ్రు ఇప్పుడిప్పుడే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు చూస్తే ఎయిటీ పర్సెంట్ తలగబడ్డ వ్యక్తి చనిపోయిందని తెలిసింది ఆయన అయితే దా దానికి హాస్పిటల్ జాయిన్ చేసిండు ఇక్కడ రాత్రి ఇరవై ఆరో తారీఖు రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకు ఈ సంఘటన జరిగింది అప్పటి నుంచి ఆ మా పిల్లలు లేడు అబ్బాయి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ బతికి ఉన్నారు కాబట్టి వాళ్ళు రిస్క్యూ టీం కాపాడేది ఈ నన్ను ఈ రిస్క్యూ చూడలేదు చూడిచ్చిందా చూడలేదు తెలియదు కాకపోతే వాళ్ళు అక్కడ ఇక్కడ నుంచి అందరిని తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే మా ఫ్రెండ్ లేడు అజయ్ అజయ్ అని పిల్ల లేడు మా ఫ్రెండ్ అని దీనికి ఆ లేడని తెలిసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు అతను చెప్పిండు మూడు గంటలకు రాత్రి మబ్బుల ఇట్లా ఇక కనబడతలేడు ఇట్లా అంటే వాళ్ళ ఫోన్ వీళ్ళు కూడా ఆ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ వేరే వెళ్తాను తీసుకొని వాళ్ళకి చేస్తే వాళ్ళు చెప్పిర అనమాట అప్పుడు మేమైతే ఉన్నాం ఆయన కనబడతలేడు మళ్ళీ ఏమైందో తెలియదు అండి ఉంది వీళ్ళు మొన్న రాత్రి ట్వంటీ సెవెంత్ రాత్రి మబ్బుల నాలుగు గంటల ఇక్కడనే ఉంటున్నాం పదివ పది మంది అంటారు సామాన్య పది మంది అంటారు పది మంది కొంచెం మంది కొంచెం కొంచెం ఇంజూర్ అయినాయి ఇప్పుడు వీళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా కొంచమే ఇంజూర్ అయింది వాళ్ళు అందుకనే వాళ్ళు బతికిపోయినరు ఎవరైతే ఆ బోట్ లో క్రాకర్స్ పెట్టినరో ఆ క్రాకర్స్ బస్ అయి ఆ క్రాకర్స్ కాల్చున్నప్పుడు ఇవి ఎగిరి ఆ రాకెట్స్ ఇక్కడ అక్కడ పోయి వేరే బోట్ మీద పడ్డది ఆ పార్టీ బోట్ అది ఆ పార్టీ బోట్ మీద వండినందుకు దానికి కూడా మంటలు అంటుకున్నాయి కాబట్టి దుంకేసారు అది పర్మిషన్ ఈ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఎట్లా ఇచ్చారు అంత పెద్ద క్రాకర్స్ ని లోపలికి ఎట్లా తీసుకెళ్ళారు అది ముందు మెయిన్ వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి ఎందుకంటే మేము ఇక్కడ ఈ పడవలో ఈ బోట్ పడవలో మనని కనీసం ఇది కేక్ని కూడా తీసుకుని తీసుకుపోనియరు అలాంటప్పుడు ఇంత పెద్ద క్రాకర్స్ తీసుకుపోనికే పర్మిషన్ ఎవరు ఇచ్చారు ఎట్లా తీసుకపోయిన వాళ్ళు ఏ ఏ ఏ బేస్లో తీసుకపోయారు ఏ బేస్లో పర్మిషన్ ఎందుకు ఇచ్చిందో ఎట్లా ఇచ్చిన్నారు అంటే రాజకీయ నాయకులకు ఒక ఒక రూలు లేకపోతే మా సామాన్యులకు ఒక రూల్ ఉంటుందా ఉండదు కదా మేమైతే పైసలు పెట్టి బోట్ బుక్ చేసినా అని వాడిని మొత్తం అన్ని ఇన్స్ట్రక్షన్ చేసి అన్ని చెక్ చేసి పంపిస్తారు అలాంటప్పుడు ఈ ఎందుకు చెక్ చేయాలి ఇంత పెద్ద క్రాకర్స్ పలిగినాయి దానికి ఎవరు బాధ్యత వహించాలి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంటా స్టేట్ గవర్నమెంటా లేకపోతే టూరిజం డిపార్ట్మెంటా పోలీస్ డిపార్ట్మెంటా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు అసలు ఉండాలి ఏంటంటే ఈ ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి ఎవరి మీద బుక్ చేయాలి అది టూరిజం డిపార్ట్మెంట్ మీద బుక్ చేయాలి టూరిజం డైరెక్టరా చైర్మనా ఎవరో వాళ్ళ మీద బుక్ చేయాలి అది పెట్టేసి ఏదో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాం సైన్ పెట్టు అని తీసుకొని వస్తే అది ఏంటంటే బోట్ కలవద్దు బోట్ కలవడితే మాకేంది మాకు బోటు మా బాబు తప్పిపోయాడు దాన్ని ఎఫ్ఐఆర్ బుక్ చేయమని అంటే ఇప్పటివరకు బుక్ చేయలేదు ఎఫ్ఐఆర్ కరెక్ట్లేరు తీసుకున్నా కూడా ఆ అబ్బాయి రాడు కదా సార్ రాడు రాడు కాబట్టి వాళ్ళు వచ్చి కనీసం ఇక్కడికి వచ్చి సానుభూతి మేము అనేది వాళ్ళు వచ్చి మీరు అబ్బాయిని బజ్ రక్షిస్తారా తెచ్చిస్తారా మేము మనం ఎవరైనా అదంతా గుడ్డిగా అనుకో మనం కాకపోతే వాళ్ళు నిర్వాహకులకు కనీసం ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక ప్రాణం పోయింది వేల కోట్లు పెట్టిన రాని ప్రాణాన్ని తిరిగి రాని ప్రాణాన్ని ఒక గరీబో వాళ్ళ పిల్లగాడు ఆ పిల్లగా ఆయన వాళ్ళ ఫాదర్ ఆటో డ్రైవర్ ఆటో నడిపించుకుంటా పిల్లల్ని చదివిస్తుంటా గీతాంజలి స్కూల్లో కాలేజీలో చేస్తే ఎంత ఎంత ఫీజు అయితే అంత భరించుకుంటూ ఆయన కష్టపడి చదివిస్తే చేతికి వచ్చిన పిల్లగాడు ఈ గంగమ్మ పుట్టలు పెట్టుకున్నట్టు వీళ్ళు ఈ రాక్షసులు పుట్టలు పెట్టుకున్నట్టు ఉంది పడవన పటాకులు కాల కలవడం మూలంగానే ఈ సంఘటన జరిగింది ఇది పర్మిషన్ ఎవరి వాళ్ళ మిస్టేక్ ఎవరైతే ఇక్కడ క్రాకర్స్ పేలుస్తున్నారో ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఆరతి ఇచ్చిన కిషన్ రెడ్డి గారి సెంట్రల్ వాళ్ళ వాళ్ళ వాళ్ళకు వాళ్ళు బాధ్యత వహించాలి ఇప్పటికే ఎవరికి మేమందరికి ఫోన్ చేసినాం ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలంటారు ఈ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద తీసుకోవాలి ఈ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళ మీద తీసుకోవాలి అంతే కదా గవర్నమెంట్ ఇచ్చింది ఏం దానికి వచ్చింది ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ఇచ్చింది పటాకులు కలవడానికి ఎవరు ఇచ్చిండ్రు దీనికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది టూరిజం డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేసి దాన్ని ఎంక్వైరీ చేయాలి ఎందుకు ఎందుకు అయింది అనేది లేకపోతే వాళ్ళు ఏ ఏమైనా పైసలు తీసుకొని ఇచ్చిందా లంచం తీసుకున్నరా లేకపోతే ఒత్తిడికి లొంగిన్ రా చెప్పాలి కదా అంటే త్రీ డేస్ నుంచి ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు గాని ఒక గవర్నమెంట్ ఆఫీసర్ గాని మున్సిపల్ మున్సిపల్ వాళ్ళు గానీ మన టూరిజం వాళ్ళు గానీ మినిస్టర్స్ కానీ ఏరియా ఎమ్మెల్యే గానీ ఏరియా కార్పొరేటర్ గానీ ఎవరు ఇక్కడ వరకు రాలేదు బీజేపీ చేసిన మహారతికి ఉన్న చైర్మన్ ఎవరు వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరు వాళ్ళని వచ్చి పరమ ఎవ్వరు ఎవరు ఇక్కడ ఎప్పటివరకు అడగలేదు ప్రాణం కదా పెద్ద ప్రాణం ప్రాణం అయితే చిన్నదా పెద్దదా కులం పెద్దదా చిన్నదా ప్రాణం మాత్రం అందరికి ఒకటే ప్రాణం మేము పద్మశాలి పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఒక ముద్దు బిడ్డ నేను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షుని నేను నిన్న నేను తెలిసిన పరిస్థితి ఇక్కడనే ఉండి మేము చేస్తున్నాం మేము ఎందుకు చేస్తున్నాం మేము రావ రాకుండా నడవదు బీసీ ఒక బీసీ కాన్సెప్ట్ మీద వచ్చింది నేను బీసీ తెలంగాణ జాగృతి అధ్యక్ష జనరల్ సెక్రటరీ స్టేట్ జనరల్ సెక్రటరీ మా బేస్ లో మేము ఇక్కడికి వచ్చి మేము అన్ని మా మేము ఏమంటున్నాం అంటే గవర్నమెంట్ తోటి ఇక్కడికి వచ్చి కనీసం ఈ వెరిఫికేషన్ ఆ పడవలు తిరుగుతున్నాయి ఏంటిది అది వాళ్ళు సరదాగా తిరుగుతున్నరా లేకపోతే ఎందుకు తిరుగుతున్నారు మీదే తిరుగుతున్నాయి కింద ఎవరు పోవాలి కింద ఒక కింద దూరాడరు కదా గజయితగాలను పెట్టి దూల ఇచ్చి వెతికిపిస్తే అవుతుందని నిన్నటి మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం కానీ ఇప్పటివరకు మీడియా మీడియా వాళ్ళే స్పందిస్తున్నారు కానీ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ ఎవరు ఇక్కడికి వచ్చి సానుభూతి కానీ సమాజ సంజాయించడం కానీ మేము ఇట్లా చేస్తున్నాం ఈ ముందు మీద ఎదుర్కొంటే ఇలా అవుతుంది ఏదో ఒకటి అవుతుంది అని చెప్పేది నాదుడే లేడు అసలు వాళ్ళకు ఒక ప్రాణం పోయింది అన్న లేనే లేదు సరదా సరదాగానే ఉన్నారు వాళ్ళు ఎక్కడ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకోండి సో గవర్నమెంట్ కి ఏం చెప్పాలనుకుంటున్నాను తొందరగా ఇప్పుడైనా ఇప్పటికైనా గజ పెట్టి వాళ్ళని తీయించి తొందరగా ఈ సమస్యని వాళ్ళ తల్లిదండ్రుల కోతని గర్భ కోతని వాళ్ళని ఓదార్చాలని ఓదార్చాలంటే వాళ్ళ బాడీ దొరికితే కొంచెం ఇదవుతుంది అప్పుడు కొంచెం మనసుకు ఉన్నడా లేడా దొరికిందని కావు పోయి అనుకుంటాం లేకపోతే ఇంకా ఇంకెన్ని రోజులు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద మనుషులు ఉంటారు షుగర్లు బీపీలు ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళకేమైనా అయితే వాళ్ళకు కూడా ప్రాబ్లమే కదా ఎవడైనా ఇప్పుడు పదిహేను కదా అవును ఇక్కడ వంద మంది అత్త ఈ నీళ్ళు అక్కడ కలిసి మా వాళ్ళు అందరూ ఈ పోలీసు వాళ్ళు వెళ్ళగొడుతున్న పోలీసు వాళ్ళు అయితే అలగొట్టేస్తారు గేట్లు మూసేసిండ్రు మీరు ముఖ్యంగా చెప్పుకోవాలంటే అక్కడ గేట్ ఇక్కడ గేట్ మూసేసిండ్రు వెహికల్స్ రాకుండా ఇప్పుడు గీతాని స్కూల్ నుంచి ఒక మూడు నాలుగు వందల మంది బస్సు వస్తున్నారు వస్తున్నారు ఆ గేట్లు మూసేసి ఆ గేట్ మూసేసారు ఈ గేట్ మూసేసి అది ఎందుకండి ఇది పబ్లిక్ ప్లేస్ కదా రోజు రోజు కుళ్ళ ఉంటాయి గేట్లు ఇక్కడ ఉన్నా మేము ఇక్కడ ఇక్కడనే ఉంటాం కదా రోజు గేట్లు కుళ్ళు ఉంటాయి ఈ రోజు నిన్న గేట్లు మూసేసారు ఎట్లా రావాలంటే గేట్ ఇది మేము ఇప్పుడు గోటుతో తెంపుకొని వచ్చింది తీసుకొని వచ్చినాం పోలీసులు ఏమందుకు ఎందుకు వచ్చారు ఏ రావదు రావదు అంటే ఎందుకు రావద్రా మీ ఇంటికాడ నీ డ్యూటీ చేస్తున్నావు నీ నీ కొడుకుకో బిడ్డకో నీ తమ్మునికో అయితే నీ బంధువులకు అయితే ఎట్లా వాళ్ళు కూడా ఇది చూసుకోవాలి కదా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు అంటే అడగాదు ముందు అడగాలి మేము అది అది ఒక ఒక హండ్రెడ్ పర్సెంట్ ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ మంది ఎక్కువ జమ అయిపోతే మళ్ళీ లొల్లి అయితే ఏమైనా వేరే ప్రారంభం అవుతారు కానీ బాడీ దొరికేంత వట్టుకు మా ఓపికే చూస్తున్నాం మేము ఓపిక పడుతున్నాం బాడీ దొరికిన తర్వాత మేమేందో మా ఏందో మా బీసీ బీసీ సంఘాలు అన్ని బీసీ జాగృతి కానీ బీసీ మా బీసీ సంఘాలన్నీ కూడా అన్ని రెడీగా ఉన్నాయి ఇప్పుడు వస్తున్నారు మేము అందరికీ ఇన్ఫర్మ్ చేసినాం అందరు వచ్చిన తర్వాత ఇంకా పెద్దగా పెద్ద కార్యక్రమం అవుతుంది కాబట్టి మీరు ముందు గేట్లు ఓపెన్ చేయండి మీరు మేము ఈ ఈ మా మీ దానికి తెలియదు అంటే ముందు గేట్లు ఓపెన్ చేయండి గేట్లు ఎందుకు బంధు పెట్టుకుంటున్నారు మీరు ఏం దొంగలా ఇక్కడ దా దాసుకు దాచుకుంటుందా ప్లేస్ అయితే కదా దాచుకోదు కదా రోజు కుళ్ళ పెడతారు మీరు టూరిజం ప్లేస్ ఇది మీరు పైసలు ఇచ్చేటువంటి రాణిస్తారు హోటల్ నడవాలి ఏమంటే వీళ్ళందరికి రావాలి కదా వాళ్ళు అట్లా ఉంటప్పుడు ఇప్పుడు ఎందుకు బంధు పెడతారు మీరు దీంట్లోనే మీరు ఆలోచించుకోవాలి మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం మాకు గేట్లు ఓపెన్ చేసేయండి రానియండి ఎప్పుడైతే మీరు ఎంత మూస్తారో అంత పెద్దగా ఇష్యూ అవుతుంది ఉధృతం చేస్తాం మేము మా మాకు మాకు చాదాగా కాదు మా ఓపికే నశిస్తుంది బాడీ దొరకాలి మాకు ముందు బాడీ దొరికిన తర్వాత మేమేందో మా తడాకేందో వీళ్ళు ఎట్లుంటారో వీళ్ళు ఎట్లా నిద్రపోతారో చూస్తాం మేడం ఇప్పుడు ఆ అబ్బాయితో పాటు ముగ్గురు అబ్బాయిలు బోటులు పోయారు ఫ్రెండ్స్ అజయ్ అంటే గలత్ అయిపోయింది కదా ఇద్దరు వ్యక్తులు రాఘవేంద్ర అని సాయి చంద్ర అంటే వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇప్పుడు పోలీస్ కస్టడీలో నిన్న నుంచి ఉంటారు మొన్న రాత్రి నుంచి వాళ్ళ కస్టడీలో పెట్టుకున్నారు పెట్టుకున్నప్పుడు ఆ పిల్లలతో వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడారన్న మీడియాతోని మాట్లాడారన్న వాళ్ళు అక్కడ జరిగిన సంఘటన చెప్పాల్సిన అవసరం ఉంది కదా పోలీసు వాళ్ళు కస్టడీ పెట్టుకొని వాళ్ళ వాళ్ళని అసలు మీడియా ముందుకు తెస్తలేరు ఈ తల్లిదండ్రుల ముందు తెస్తారు ఏం జరిగిందో విషయాన్ని అసలు చెప్పకుండా నిన్న నుంచే వాళ్ళని దాసి పెడుతురు రోజు కూడా ప్రవేశపెట్టలేదు అందుకనికే భారత మాతా ఫౌండేషన్ వాళ్ళు ఆ పైనుంచి కిషన్ రెడ్డి గారితో ఏం ఫోర్స్ జరుగుతుందో మాకు అర్థమైతే లేదు కానీ దాని బలహీన ఈ యొక్క ఈవెంట్ నిర్వహించి ఏదో చేద్దామనే ప్రయత్నం జరుగుతుంది దీనికి ఇంతతో ఊకోము మొత్తమే ప్రత్యక్షంగా కనబడుతుంది నగరం నడిపోతుంది జరిగినటువంటి కార్యక్రమం నిత్యము అనునిత్యము మంత్రులు ఎమ్మెల్యేలు ఈ సచివాలయం వచ్చిపోతూ ఉంటారు ఒక్కడు కూడా ఈ రోజు వరకు స్పందించాల మన మతాత్మకత రావాల్సిన అవసరం ఉంది కదా కిషన్ రెడ్డి తెలుసు కిషన్ రెడ్డి కార్యకర్తలు పంపొచ్చు భారత ఫౌండేషన్ చేసిన వల్ల వాళ్ళు తప్పని తెలిసి వీళ్ళకి అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చుడు ఇన్ని పటాకులు కాల్చి కాల్చున్నప్పుడు ఇచ్చారు అది మీ అక్క ఎక్కడది ఆ పోయిన వ్యక్తి రెండు పడవలు పదిహేను మంది పోయి కదా పదిహేను మంది వద్ద గాయాలి వాళ్ళు వైపు పోయి మిగతా వాళ్ళు ప్రవేశపెట్టి ఇక్కడ మీడియా ముందు చెప్పాలి కదా ఏం జరిగిందో అది చెప్పకుండా దాచిపెట్టి ఈ కేసును తప్పుతో పట్టే ప్రయత్నం చేస్తున్నారు దీనికి ఎవరు ఊహము ఈ విషయం ఏదైనా జరగాల జరిగినట్టు జరిగినట్టయితే పూర్తి బాధ్యత భారత ఫౌండేషన్ కిషన్ రెడ్డి అల్లి అల్లు అర్జున్ మీ ఎట్ల కేసు జరిగిందో కిషన్ రెడ్డి మీద మీరు ముందు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలా ఇప్పటి ఎందుకు ఎందుకు బుక్ చేస్తా వీళ్ళు అంతే కదమ్మా నీకు తప్పు లేనప్పుడు నీకు నీకు ఎఫ్ఐఆర్ బుక్ అయితే వచ్చి మాట మీడియా ద్వారా తెలియబడుతుంది కదా ఆ కుటుంబానికి భరోసా కదా వాళ్ళు పెద్ద ఉన్నవాళ్ళు కాదు అటు నిచ్చెం నిత్యం కానీ పుట్టాడ పరిస్థితిలో ఉన్నారు అది మార్మల మర్యాళ గ్రామం ఒక సమాచారం పెద్ద ఎత్తున మా చేనేత వర్గాలు కానివ్వండి అండి రాష్ట్ర నలుమూలు ఇప్పటికే చాలా సమాచారం పోయింది బయటికి సమాచారం ఎందుకెళ్ళంటే మామూలుగా మాకు ఏమనిపిస్తుంది రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ వీళ్ళకి వీళ్ళకున్నటువంటి మధ్య కేసుల వాళ్ళు స్టార్టింగ్ లాగ రాల బీఆర్ఎస్ ప్రభుత్వం రాసి కదండి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైందండి అంటే వీళ్ళు స్వార్థ స్వార్థ రాజకీయాలు కుట్ర వల్ల ఇలాంటి పరిస్థితి అయితే రాలేదు అదే ఇంకో వ్యక్తి ఒక ఒక ఎమ్మెల్యే కొడుకో మంత్రి కొడుకో ఇంకెవడేమైతే ఇలా ఉటా గజ గజయితాలు ఇల్లు కేంద్రం నుంచి బలగాలు వచ్చేసి రక్షించండి కదా అట్లీస్ట్ గజఈతగా కదా ఇతగాలు కూడా మొన్న నుంచి ఒక గజ ఈతగాలు ఇవ్వాలా నీళ్ళ మురికి చూసేవాళ్ళు కావాలా ఓదే తిప్పుతూ మీరు నిన్న నుంచి ఇదే డ్రామా నిన్న నుంచి ఇదే డ్రామా అది మరి ఈ ప్రజానికానికి బాధ్యత చెప్పాల్సిన ప్రభుత్వం కూడా ఉంది కదా ఇది ఇట్ల కొనసాగిస్తే పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది ఒక జరిగిన సంఘం జరిగితే కిషోర్ రెడ్డి ఆఫీస్ కానీ బిజెపి ఆఫీస్ ఒకటి ఇదే సచివాలయం ముందు మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మేము తెలియజేస్తాం కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి ఎవరు రాజకీయ నాయకుడు ఇప్పటిదాకా రాలే అలా కాన్సెషన్ ఈటర్ రాజేందర్ గాని రాజేందర్ గాని ఎవరు రావాల్సిన బాధ్యత ఉంది కదా వాళ్ళకి ఎట్లీస్ కూడా లేదు అసలు నిన్న నుంచి చెప్తున్నాం సార్ ఇక్కడ ఒక టెంట్ వేయండి కుర్చీలు వేయండి ఏమైనా ఏర్పాటు చేయండి ఇప్పటిదాకా పోలీసు వాళ్ళు కూడా ఏమి ఏర్పాటు చేయాలి నిన్న నుంచి ఎండలో వేయండి వాన ఎండలో ఎండుకుంటే ఇదంతా చెట్ల పక్షుల తిరుగుతారు నిన్న నుంచి ఆహారం లేవు రాత్రి బాల్ రాత్రి కూడా మాములు పది మంది ఇక్కడ రోడ్ల మీద పడుకోరు మరి ఇప్పటికైనా ఇప్పుడు మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్ మీద ధర్నా చేస్తే ఆల్రెడీ ఆడ టెంట్ వేస్తారు మధ్యాహ్నం ఆకలి భోజనం పెడతారు అదే పరిస్థితి ఏమొచ్చు కదా అంటే ధర్నా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయి తప్పనిసరి ధర్నా ధర్నానే కాదు మాకు నష్టం జరిగినట్టయితే తప్పనిసరి ధర్నా చేస్తాం ఇల్లు ముట్టడిస్తాం ఈ భారత మాతా వాళ్ళ చూస్తాము ఈ రాష్ట్ర కూడా చూస్తాం ఎవరు పూర్తి బాధ ఏంటి భారత మాత ఫౌండేషన్ భారత మాత హారతి నిర్వహించినటువంటి కేంద్ర ప్రభుత్వం కిషన్ రెడ్డి గారు తీసుకోవాలా దీనికి అనుమతి అనుమతి ఇచ్చినటువంటి టూరిజం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలా ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా దీని బాధ్యత వహించాల్సిన స్టేషన్ లో పెట్టాలని చెప్పారు కదా అవును మేడం ఎందుకు అంటే వాళ్ళ మీద అంటే అంటే వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళని చెప్పకుండా వాళ్ళకి అనుకూలంగా కేసు అనుగుణంగా ఉద్దేశంతో అనుకుంటున్నాం మేము అంటే మాకు అసలు పోలీస్ స్టేషన్ పెట్టి మాకు ఉన్నారు కానీ వాళ్ళతో మాట్లాడిస్తారు కలవాలిస్తారు మొన్న నుంచి తనతో ఉన్న అబ్బాయికి ఇంకా గాయాలి కదా వాళ్ళతో ఉన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ గాయాలని వాళ్ళు అప్పుడు ఈ పటాకులు కాచినప్పుడు అయితే పట్టుకుర్రో పట్టుకు రావాలి మొత్తం ఇక్కడ రావాలి ఇక్కడ సంఘం మొత్తం వస్తారో ఇక్కడ ఎవరైనా వస్తారు ఏ పార్టీ వాళ్ళైనా వస్తారు బీసీ సంఘం మొత్తం ఇక్కడ రావాలి ఎక్కడున్నా మీరు ఈ ట్యాంక్ బోన్ కాడికి వస్తేనే మీరు అందరు వస్తేనే మా గరీబో చూసే వాళ్ళు వస్తారు మీరు ఎవరు రాకపోతే ఎవరు రారు ఇక్కడికి అని మేము చెప్పుకుంటున్నాం మా బాధలు వస్తే గవర్నమెంట్ కి అందరు సంఘాలు వస్తే గవర్నమెంట్ వస్తుంది కదా మరి సంఘం ఎవరు రాకపోతేనే ఎవరు రావడం లేదు ఎవరిని రానివ్వట్లేదు రానియడం లేదంటే మరి కాలేజ్ సంఘాలు కాలేజ్ స్టూడెంట్స్ ఉంటాయి ఇట్లా గేట్లు మూసేసినా ఇట్లా కొట్లాడుకుంటే ఎట్లా వస్తారు కాలేజ్ నేతలు మొత్తం కాలేజ్ పబ్లిక్ అట్లా కాలేజ్ స్టూడెంట్స్ కూడా రావాలి కాలేజ్ స్టూడెంట్స్ లాగా ఇక్కడికి అందరు రావాలి ఇక్కడికి ఎంతమంది ఉంటే అంతమంది రావాలి పబ్లిక్ మొత్తం రావాలి వస్తేనే మాకు ఇక్కడ గరీబులకు ఏమన్నా సాయం అవుతారు లేకపోతే కాదు ఇక సార్ ఇద్దరిని తీసుకెళ్లి పోలీసుల దగ్గర పెట్టుకున్నారని అని అంటున్నారు కదా అయితే పోలీస్ లేకపోతే ఎక్కడ పెట్టిర్రా అదన్నీ వాళ్ళకి తెలుసా మేము ఇక్కడ వచ్చి మేము భరిస్తున్నాము కాబట్టి మా బాధ కన్నా శ్రీ రావాలి రావాలి వాళ్ళకి పెట్టిర కొట్టిర్రా దాచి పెట్టిరా పోలీసు వాళ్ళకే తెలుసు అవన్నీ ఇక మేము ఎన్ని రోజులన్నీ ఇక్కడ మాకు స్నాయం చేయడానికి ఎవరు రావడం లేదు మీరు జాగ్రత్తగా మీరు మీడియా ద్వారా అన్న వెళ్తారా వెళ్తారా మీకే తెలవాలి మీరు కూడా సరే ఏం చెప్పడం లేదు ఎక్కడికి రాజకీయ నాయకు దగ్గర ఎలా నిస్తలేరు మీడియా వాళ్ళు టీవీ నైన్ వాళ్ళు కూడా ఇలా ఇస్తలేరు ఇది టీవీ సిక్స్ వాళ్ళు కూడా ఇలా నిస్తలేరు ఏదో ఒక రెండు నిమిషాలు ఇస్తారు న్యూస్ మొత్తం క్లోజ్ చేసేస్తారు మళ్ళీ వేరే దాని గురించి చెప్తారు మీరు జాగ్రత్తగా పంపించాలి ఇవన్నీ కాలేజ్ స్టూడెంట్స్ కూడా చేయాలి రిక్వెస్ట్ మాకు మీరు